తిక్క తిక్కగా మాట్లాడుతున్నావు. నీతో పాటు మీ నాన్నను కూడా తీసుకొచ్చావుగా. ఒకసారి మీ నాన్నతో మాట్లాడతాను. నీతో మాట్లాడి నా బుర్ర ఖరాబ్ అయ్యేలా ఉంది. కొన్ని పిలిపించారా వాళ్ళ నాన్నగారిని? మీ నాన్న నీ వైపు కూర్చోకుండా అటు కూర్చున్నారు. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. సత్యనారాయణ అండి.
సత్యనారాయణ గారు. ఎక్కడండి మీ ఊరు?
ఇక్కడ హైదరాబాద్ అండి.
హైదరాబాదే. మీ అమ్మాయి ఏం చేసిందో తెలుసా?
తెలుసండి.
తెలిసే వచ్చి ఉంటారుగా మొత్తం.
తెలుసా మీ కాడికి వచ్చి చెప్ప నేను ఏం చేస్తారో వచ్చి మీ కాడికి మా అమ్మాయికి, మా అల్లుడికి,
మరి ఏంటండి ఇది పద్ధతేనా? ఏం న్యాయం కావాలి? ఏ అల్లుడికి? ఇక్కడ కాబోయే అల్లుడికా అయిన అల్లుడికా?
మా సొంత అల్లుడికి అండి.
సొంత అల్లుడికి ఏం న్యాయం కావాలి?
మా మా అల్లుడు మంచివాడే, బిడ్డ మంచిది కాదండి.
బిడ్డ మంచిది కాదు. మరి నాలుగు పీకలేకపోయారా, ఇది తప్పమ్మా ఇలా చేయకూడదు అని చెప్పి?
ఏదో మాయమాలు చెప్పి వస్తాను డాడీ, ఇప్పుడు బయటికి పోతాను పోవటం, ఇప్పుడు అల్లుడు వస్తుంటేనా మా అమ్మాయి ఏది, మీ అమ్మాయి ఏది అల్లుడు మా అడిగేదాన్ని.
ప్లస్ ఈ అమ్మాయి ఇక్కడ కూర్చుని మీ అల్లుడు గారి క్యారెక్టర్ కూడా కరెక్ట్ కాదు, అతను బిజినెస్ పని మీద వెళ్ళి అక్కడ వేరే సెటప్ పెట్టడం వలన నా దగ్గర రావట్లేదు కాబట్టి నేను ఇక్కడ మొదలు పెట్టాను అంటున్నా.
అలా లేదండి, చూడి చాలా మంచివాడండి.
మంచోడు మీ అల్లుడు, బిజినెస్ గురించే కష్టపడు. మరి మీ అమ్మాయి యొక్క పెంపకం లోపమని అనుకోవాలా, లేదంటే మీరు బాగానే పెంచారు?
బాగానే ఉంది, మధ్యలో వచ్చిందండి.
ఏంటి ఏమొచ్చింది?
మధ్యలో చెప్ప మాయమాలు చెప్పటం, ఇంటి ఇప్పుడు వస్తాం పోవటం.
సరే మీ అమ్మాయి అలా చెప్తుంది, మరి ఈ అబ్బాయితో మాట్లాడారా మీరు?
మేము మాట్లాడు
ఇది తప్పు కదా అని చెప్పి తెలుసా? ఈ అబ్బాయి ఎవరో తెలుసా?
నాకు తెలియదండి.
ఆ అమ్మాయి ఎందుకు అలా బిహేవ్ చేస్తుందో తెలుసా? ఈ అబ్బాయి గురించే.
మీ అబ్బాయి నాకు తెలియదు ఇప్పుడు
ఇంతకుముందు సంఘటనలు ఉన్నాయా మీ ఆడపిల్లలాగా గాడి తప్పటం?
లేదండి. అది ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం.
ఎప్పుడు లేదు, ఇదే ఫస్ట్ టైం. ఏదో ఐదు రోజుల్లో పరిచయము, ఆ అబ్బాయి ఇంటికి వెళ్ళటం, ఆ అబ్బాయితో శారీరకంగా కలవటం, ఆ అబ్బాయి నాతో పాటు ప్రయాణం ఒప్పుకోకపోతే ఆ అబ్బాయి మీద కేసు పెడతానని థ్రెట్ చేస్తుందంట. ఏంటి మీ అమ్మాయి గురించేనా మీరు? అంటే ఏంటి ఉధృతం ఎక్కువ, ఊపు ఎక్కువ మీ అమ్మాయికి? ఏంటి
మా అమ్మాయి అంత అంత ఇది కాదండి, వద్దు అసలు ఆ ఇంట్లో ఉండదండి, నివాసం ఉండదు.
వీళ్ళు లవ్ మ్యారేజా? మీరు మీరు చేసిన పెళ్ళి అరేంజ్డ్ మ్యారేజా?
అరేంజ్ మ్యారేజ్ అండి.
మరి వీళ్ళిద్దరు భార్యాభర్తల సంబంధం బాగుండదని చెప్పారంట.
బాగానే ఉన్నారండి.
బాగానే ఉంది. మీకు ఎప్పుడు కంప్లైంట్ చేయలేదు?
పిల్లలు ఇద్దరు పిల్లలు అయ్యారు, పిల్లలు ఉన్నారు, బాగానే ఉన్నారు.
ఎవరికి వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారా? ఆ అమ్మాయికి ఇద్దరు పిల్లలా?
ఇద్దరు పిల్లలు.
పెళ్ళే రెండు సంవత్సరాలే అయ్యింది.
పిల్లలు ఉన్నారా నీకు?
ఏ ఇందాక ఏం చెప్పావు నువ్వు?
లేరు.
లేరా? అబద్ధం అడగద్దు.
ఏం మాట్లాడుతున్నావు?
ఏమా నీకేమైనా క్రాకా? భర్త అంటే మంచోడు కాదు నీ దృష్టిలో, తండ్రి మంచోడు కాదు, ఈడెవడో దొరికాడు ఈయన మంచోడు నీ దృష్టిలో. పిల్లలు కన్నా పిల్లలు, పిల్ల పిల్లలన్నా కన్నావా? అది కూడా గుర్తులేదా?
ఉన్నారా లేరా?
లేరు.
అబద్ధం అడగద్దు.
ఇద్దరు పిల్లలు అండి?
ఇద్దరు పిల్లలండి, అమ్మాయి అబ్బాయి అండి.
వాళ్ళకి పెళ్ళి ఎంతకాలం అయిందండి? పెళ్ళి ఎంతకాలం అయింది?
రెండు సంవత్సరాలు, మూడో సంవత్సరం, మూడు సంవత్సరాలు అయినాయి.
మూడు సంవత్సరాలు అయిందా?
ఇద్దరు పిల్లలు. ఏ ఏదైనా అనాథాశ్రమంకి ఇచ్చేసావా లేదంటే అమ్మేసావా పిల్లల్ని? మరి అతను ఉన్నారు అంటున్నారు, మీరు లేరు అంటున్నారు, ఏది నిజం?
మా అల్లుడు కాడ ఉండండి, అల్లుడు అల్లుడు తాతండు
మీ అల్లుడు ఎక్కడో బయట ఏదో ఊర్లో ఉంటాడంట.
లేడండి, ఇక్కడే ఉండండి.
మీ అమ్మాయి క్యారెక్టర్ ఇప్పుడు మీకు తెలిసింది కదా. ఈయన ఒక్కడే బలిపశువా, ఇంకెవరన్నా బలిపశువులు ఉన్నారా ఆవిడది?
లేదు తెలవదండి,
పెళ్ళైన త్రీ ఇయర్స్ లో పిల్లల కంటానికి ప్రెగ్నెన్సీకే సరిపోయింది. ఈ అమ్మాయి మీ బిహేవియర్ ఇలా ఉంది అని మీరు ఎవరికి ట్రీట్మెంట్కి చూపించలేదా?
లేదండి.
ఇప్పుడు పిల్లల్ని సాకేది ఎవరు?
మీరు న్యాయం చేస్తారు, మీ కాడికి వచ్చింది సార్ మేడం గారు.
మీ మీ అల్లుడు గారు సాకుతున్నారా పిల్లలు?
అదే మేము న్యాయం చేయడం తర్వాత
సరే, మీ అల్లుడు గారు ఇక్కడ ఊర్లలో తిరుగుతూ ఉంటారంట కదా, ఇంట్లో టైం స్పెండ్ చేయరంట కదా.
చేసుకొచ్చారండి.
మీ అల్లుడిని తీసుకొచ్చారా?
మీ జాబ్ ఎక్కడ?
సభాష్.
పిల్లల్ని కూడా తీసుకొచ్చారా?
పిల్లలు చేస్తారు.
మీ ఆయన కూడా ఇక్కడే ఉన్నాడంట తెలుసా? సరే, మీ ఆయనతో మాట్లాడతాను అన్నావుగా, ఇక్కడే మాట్లాడుతూ గాని. మీ అల్లుడు గారి పేరేంటి?
సంతోషం అండి.
సంతోష్. పాప ఆయన జీవితంలో ఏముందో ఆ సంతోషం. సంతోష్ గారు,
పిల్లలు ఎక్కడ ఉన్నారు?
ఇంట్లో ఉన్నారు.
ఇంట్లో ఉన్నారా?
ఇక్కడ ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసా మీరు? ఆ పక్కన ఎవరు?
తెలుసు. వైఫ్.
మీ ఆవిడ. ఎదురుగా వాళ్ళు?
వాళ్ళ ఫాదర్, బాయ్ ఫ్రెండ్.
బా
మీ ఆవిడ బాయ్ ఫ్రెండ్ అనే విషయం తెలుసా మీకు?
అంటే తెలీదు. డౌట్ వచ్చి వాళ్ళ ఫాదర్కి ఒకసారి చెప్పా, తెలిసింది.
వాళ్ళ ఫాదర్ ద్వారా తెలిసింది.
మరి ఏంటి ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీకు డివోర్స్ ఇచ్చేస్తుందంట, అతనితో వెళ్ళిపోతుందంట మీ ఆవిడ.
మోస్ట్ ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్ అండి నా జీవితంలో అన్నట్టు కూర్చున్నారు మీరు ఇక్కడ. ఇవన్నీ నేను ముందే పసిగట్టాను అన్నట్టు.
ముందే ఆ పసిగట్టా ముందే పసిగట్టాను.
ముందే పసిగట్టారు. మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు? వదిలేస్తారా మరి మీ ఆవిడని?
ఫస్ట్ మీ ఇద్దరి సంబంధం ఎలా ఉందో చెప్పు అమ్మా. మీ ఇద్దరు ఎలా ఉన్నారు? Two two and half years plus అయింది మీ మ్యారేజ్ అయ్యి. మీ ఇద్దరు హ్యాపీగానే ఉన్నారా?
మా ఆవిడకి ఎక్కువ సెక్స్ పిచ్చి అంటే ఎక్కువ ఉండే.
సెక్స్ కోరిక ఎక్కువ, అది నువ్వు నువ్వు అందుకోలేకపోతున్నావు ఆ ఊపు.
అందుకుంటా, కాకపోతే బిజినెస్ పని మీద బయటికి వెళ్ళినప్పుడు
అసలే ఆ అమ్మాయికి ఎక్కువ అంటే ఆ బిజినెస్ ఏదో ఇక్కడే పెట్టుకోవచ్చు కదా బాబు. నీకు తక్కువ అనుకుంటా, ఆ అమ్మాయికి ఎక్కువ. అదే ప్రాబ్లం, మ్యాచ్ అవ్వలేదు.
సెక్స్ పిచ్చి ఎక్కువ.
ఆ అబ్బాయి ఏమొచ్చి ఫస్ట్ మీటింగ్లోనే ప్రపంచం చూపెట్టాడు.
నాన్న డెలివరీ టైంలో డాక్టర్లకి చెప్పలేదా మీరు అమ్మాయికి ఇట్లా కొంత ఎక్స్ట్రాగా ఉందండి, ఇట్లా మీకు కొంచెం కష్టం అవుతుందని చెప్పారా చెప్పలేదా?
చెప్పలే.
అంటే వెంట వెంటనే అంత షార్ట్ టైంలో మినిమం పిల్లలకి పిల్లలకి ఒక two years three years gap అయితే కామన్గా డాక్టర్ సజెస్ట్ చేస్తారు. డెలివరీ అయిందో పసిపిల్లోడి చేతిలో ఉండగానే మళ్ళీ ప్రెగ్నెన్సీ అని కూర్చుంది కదా ఆవిడ, అప్పుడు మీకు అర్థం కాలేదా ఇది ఏమన్నా ట్రీట్మెంట్లు ఇప్పించాలేమో అని?
నువ్వు ఊరు వెళ్ళకుండా ఉంటే ఐదుగురు పిల్లలు పుట్టేవారేమో నీకు ఈ అమ్మాయి స్పీడ్కి. ఊరు వెళ్తేనే ఇద్దరు.
ఏం చేద్దాం ఇప్పుడు? ఆల్రెడీ నీకు తెలిసిపోయింది ఒక విషయం, ఇక్కడ ఈ అబ్బాయి భయపడి చేస్తున్నాడు, ఇక్కడ పైగా ఎదురు కేసు ఫైల్ చేస్తానని బ్లాక్మెయిల్ చేస్తుంది మీ ఆవిడ. ఏం చేద్దాం? ఒక తండ్రి, ఓ భర్త, ఒక లవర్.
ఫస్ట్ సారి ఫస్ట్ టైం అనుకుంటా ఇలాంటి కాంబినేషన్ లో.
ఏమి ఎవరికి అతను అసలు ఏ షాకింగ్ లేకుండా ఇక్కడ కూర్చుని అతను ఎవరంటే బాయ్ ఫ్రెండ్ అండి అని.
అంటే వీళ్ళందరికీ ముందే తెలుసుకుంటా తెలుసు అనుకుంటా ఈ అమ్మాయి ఇలా అని చెప్పేసి. తెలిసే చేసుకున్నారా? ముందు తెలుసా మీకు ఇలా?
తెలియదు
తెలీదు.
మీకు తెలిసి ఈ అబ్బాయి ఒక్కడేనా ఇంకా ఎవరన్నా ఉన్నారా?
తెలీదా.
అసలు నువ్వు కనిపెట్టాక నువ్వు ఖాళీ లేవు, ఈ పని ఆ పనే సరిపోయింది నీకు.
సో నిజంగా నీకు బిజినెస్ బయట ఉందా లేదంటే ఈ అమ్మాయిని తట్టుకోలేక బయట తిరుగుతున్నావా?
లేదు, బయట ఉందన్న, వెళ్ళి వస్తూ ఉంటా.
వెళ్ళి వస్తూ ఉంటావు.
మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు చెప్పండి? ఈ అమ్మాయి అక్కడ బ్లాక్మెయిల్ చేస్తుందంట, కేసులు పెడతానని చెప్పేసి మిమ్మల్ని వదిలేస్తుందంట. ఎవరి కాళ్ళు నాకు సంబంధం లేదని కూర్చుంటే ఎలాగ ఇక్కడ?
చెప్పు తమ్ముడు, నీకు కావాలా ఈ అమ్మాయి వద్దా? ఈ అమ్మాయిని మార్చుకుందామా? మార్చుకుంటే నీకు ఓకేయా? ఏదో డెసిషన్ చెప్పు, బంతి నీ కోర్టులో ఉంది.
మార్చుకుంటే ఓకే.
మార్చుకుంటే ఓకే.
అబ్బో,
నువ్వేమనుకుంటున్నావు అమ్మా?
నాకు ఆయనే కావాలి.
ఆయనే కావాలి. నీ నువ్వు ఇంతే.
మీరు
మరి అతను బిజినెస్ పరం మీద వేరే ఊరు వెళ్తే వేరే వేరే ఆయన కావాలా? మరి అలాగే ఉంది లెక్క.
నేను నీకు అన్న తండ్రి వద్దు, నీకు ఇద్దరు పిల్లల్ని కనిపెట్టిన తండ్రి వద్దు, ఎవడో ఎదురుగా ఉన్నవాడు కావాలా. ఆయనకి ఆయన భార్య పిల్లలు ఉన్నారు, వాళ్ళ కుటుంబం ఉంది. మీ ఆయన ఎట్లా డబ్బు కోసం అట్లా వెళ్ళి మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు, ఈయన వాళ్ళ కుటుంబానికి ఇంపార్టెన్స్ ఇస్తాడు. నువ్వెవరు ఆఫ్టర్ ఆల్. ఏం చేయాలో చెప్తాం వినండి తర్వాత.
మీకు ఇప్పుడు ఈ అమ్మాయి కావాలా? మీ ఫ్యామిలీతో మీరు కంటిన్యూ అవుతారా?
నేను మా ఫ్యామిలీతో కంటిన్యూ అనుకుంటున్నాను.
ఈ అమ్మాయితో మీకు ఎటువంటి రిలేషన్ అనేది వద్దు ఇంకా.
వద్దు.
మరి ఏమంటారు ఆ అమ్మాయికి ఫైనల్గా ఏమైనా క్షమాపణ చెప్తారా? ఏదో ఒకటి ఉంటుంది కదా ఆలోచన. ఇప్పుడు ఆ అమ్మాయి అంత ఈజీగా వెళ్ళేటట్టు లేదు కదా. ఏం మాట్లాడాలనుకుంటున్నారో ఆ అమ్మాయితో ఒకసారి మాట్లాడండి, తర్వాత నేను చెప్పేది చెప్తాను. మీ ఇద్దరు ఇంటరాక్షన్ లేకుండా మేమేం మాట్లాడతాం? ఇప్పుడు ఆ అమ్మాయిని ఎదుర్కొంటూనే ఉంది, మీరేం రిక్వెస్ట్ చేసుకుంటారు రిక్వెస్ట్ చేయండి. ఆ అమ్మాయి ఏం చెప్తుందో ఒక్కసారి విన్న తర్వాత చెప్తాను నేను.
సో నేనైతే నా ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇద్దాం అనుకుంటున్నాను. సో ఇది కంటిన్యూ వద్దు, జస్ట్ ఇదివరకే స్టాప్ చేద్దాం అనుకుంటున్నాను నేను.
నేనైతే ఆయనతోనే ఉండాలను
ఆయనతోనే
అతనికి చెప్పమ్మా,
నేనైతే మీతోనే ఉండాలనుకో.
అది కష్టం, చాలా కష్టం, అది ఉండలేను అట్లా.
ఉండడంట ఎలా
చెప్పు.
నేనైతే ఈయనతో ఉండను,
అతనితో ఉండొద్దులే, అతను అతని సంగతి చెప్పు.
ఆయనతోనే.
ఇది వీళ్ళ వర్షన్. అసలు వీళ్ళు ఎవరు మాట్లాడకుండా నిజంగా కూర్చొని
అర్జెంటుగా ఇప్పుడు ఏం చేయాలో తెలుసా? ఈ వేదిక అర్జెంటుగా వన్ జీరో ఎయిట్ నెంబర్కి కాల్ చేసి అంబులెన్స్ తెప్పించాలి.
ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ని అందరికంటే ఒకరోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
మేడం ఇక్కడ ఒక తండ్రి వచ్చి, ఎవరు మన సత్యనారాయణ గారు వచ్చి ఇక్కడ కూర్చుని నా కూతురు క్యారెక్టర్ కరెక్ట్ కాదండి అని చెప్పటం అనేటటువంటిది చాలా రేర్గా చూస్తాం మేడం. మిగతా ఓకే, వీళ్ళందరి పాత్రలు ఏవో విచిత్రంగా విడ్డూరంగా చాలా వరకు నమ్మశక్యంగా అనిపించినటువంటి పాత్రలు వీళ్ళు పోషిస్తున్నా కూడా ఏదో జరిగిపోయింది. అసలు ఎప్పుడైతే కనుక ఒక కుర్చీ ఇచ్చినటువంటి అబ్బాయి ప్రేమలో నేను పడిపోయాను, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అండి, తర్వాత మార్కెట్లో కలిసిన తర్వాత ఫోన్ నెంబర్స్ ఎక్స్చేంజ్, అక్కడి నుంచి కట్ చేస్తే టూ డేస్ తర్వాత ఇంట్లో మీటింగు, ఆ మీటింగ్ కాస్త ఫిజికల్ అసోసియేషన్, తర్వాత పోలీస్ కేసులు అంటే కనుక అంటే ఇంత స్పీడ్గా కూడా ఉంటాయా కేసులు ఇంత అంటే మనకి ఇక్కడ కూర్చునే వాళ్ళకి మనకే నమ్మశక్యంగా లేదు. కానీ జరగటానికి ఒక అవకాశం ఉంది అన్నట్టు మనకి ఎప్పుడైతే నమ్మకం వచ్చిందో, ఎప్పుడైతే మన సంతోష్ వచ్చి ఇక్కడ కూర్చుని madam this is an expected outcome, ఇది నేను మరీ అంత ఆశ్చర్యపోవట్లేదు అన్నట్టుగా ఆ అబ్బాయిలో ఎక్కడ ఒక చలనం లేదు, ఒకటి లేదు. అంటే ఏంటంటే టూ థింగ్స్ ఇక్కడ, సంతోష్, స్వాతి వీళ్ళిద్దరి మధ్యన మ్యారేజ్ అయితే కనుక పెద్దలు జరిపించారు, కానీ మీ వరకు ఏది రాకపోయినా కూడా వాళ్ళిద్దరు మ్యారేజ్ అంత సవ్యంగా నడవలేదు అనేటటువంటిది మనకు బాగా అర్థమవుతుంది సత్యనారాయణ గారు. అంటే మీ వరకు రాలేదు, ఎందుకంటే వాళ్ళిద్దరు గొంతుకుల్లో కూడా ఎక్కడ లెగట్లేదు చూసారా, ఎక్కడ వాయిస్ వినిపించట్లేదు. మాది ఇది కష్టం అని చెప్పి బయటికి పంచాయతీలు పెట్టి కొట్లాట్లు పెట్టి ఆ స్థాయి కాదు. వీళ్ళు ఏంటంటే మనసులోనే అనుకుంటారు, చేసేస్తూ ఉంటారు. వీళ్ళిద్దరికి జెల్ అవ్వలేదు. ఏం జెల్ అవ్వలేదు అంటే కనుక ఇక్కడ స్వాతి అనేటటువంటి అమ్మాయి అవుట్ గోయింగ్ అమ్మాయి, బయటకు కదిలేటటువంటి అమ్మాయి, ప్రపంచం చూడాలి, లోకాన్ని చూడాలి, సంతోషాన్ని ఆస్వాదించాలి, శారీరకపరమైనటువంటి కలయిక కూడా పెళ్లిలో చాలా ఇంపార్టెంట్ అంశం అనేటటువంటి విధంగా ముందుకెళ్ళేది. ఆ అమ్మాయికి ఆ కోరిక ఎక్కువగా ఉందా లేదంటే సంతోషం సంతోషం అనేటటువంటి అబ్బాయికి తక్కువగా ఉందా అనేది మనం క్లినికల్గా ఆలోచించవలసింది, డయాగ్నోస్టిక్గా ఒక డాక్టర్ పరంగా, ఒక సెక్సాలజిస్ట్గా, ఒక సైకియాట్రిస్ట్గా ఆలోచించవలసినటువంటి అంశం. ఇప్పుడు సంతోష్ ఏమన్నాడు సింపుల్గా, ఈ అమ్మాయికి ఆ కోరిక ఎక్కువ అండి, అందు గురించి అది నేను ప్రొవైడ్ చేయలేకపోయానంటే, మరి ఆ కోరిక ఎక్కువ నువ్వు ప్రొవైడ్ చేసినంతకాలం ప్రొవైడ్ చేస్తే తద్వారా ఇద్దరు పిల్లలు పుట్టారు, నీకు అది అతిగా ఎక్కువగా అనిపిస్తే కనుక నువ్వు దానికి తీసుకెళ్ళి ఏదో ట్రీట్మెంట్ ఇవ్వాలి. కానీ ఆ అమ్మాయి నుంచి ఇంకా దూరం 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 పారిపోతే కనుక ఆ అమ్మాయి ఎడారిలో పడినటువంటి ఒక వ్యక్తిలాగా ఎండమావని ఎత్తుక్కుంటూ పోయింది పోయింది పోయింది, ఈ మహానుభావుడు అడ్డంగా దొరికాడు. మరి ఇతనే దొరికాడా, ఈ తక్కువ మాట్లాడేటటువంటి ఈ అమ్మాయికి ఇంకా ఉన్నారా అనేటటువంటిది కాలం నిర్ణయిస్తుంది. నాకైతే డౌట్. ఎందుకంటే కనుక ఐదు రోజుల్లో ఒక అబ్బాయి పడ్డాడు అంటే కనుక అతను నెలకి పది రోజులు బయట ఉంటాడు, ఇరవై రోజులే ఇక్కడ ఉంటాడు. ఈ అమ్మాయి మెట్రోలోనో ఇంకో దాంట్లోనో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. యావరేజ్గా ఐదు రోజులకు ఒకలంటే ఏమనుకోవాలి? అంటే మీ అమ్మాయి గురించి నేను ఇలా మాట్లాడుతున్నాను అన్న కాదండి సత్యన గారు, మీరు ఇచ్చినటువంటి స్వేచ్ఛ, నా కూతురు యొక్క క్యారెక్టర్ బాగాలేదండి అని మీరు అన్నారు. సో తద్వారా నేను అక్కడి నుంచి అందుకుంటున్నాను. అంతేగాని మనం నడిబజార్లో ఒక ఆడపిల్లల వైపు వేలెత్తి చూపెట్టడం కాదు. అది నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే, సరే ఇక్కడ ఇంత ఈ వేదిక మీద, ఈ గౌరవప్రదమైనటువంటి వేదిక మీద ముగ్గురు పెద్దవాళ్ళు న్యాయ నిపుణులు కూర్చున్నప్పుడు ఆ అమ్మాయిలో ఎక్కడన్నా ఒక పశ్చాత్తాపం కనిపిస్తుందేమో, తన వాదన తను వినిపించడానికి ట్రై చేస్తుందేమో, అటువైపు భర్త ఎలా కరెక్ట్ కాదని వాదించడమే కాకుండా ఈ చిక్కుముడిలోంచి నేను ఎలా బయటపడాలి అనే దానికి పరిష్కారం ఆలోచిస్తుందేమో అనుకున్నా. కానీ ఈ అమ్మాయి అలా పరిష్కార మార్గం ఆలోచించట్లేదు. ఏమంటుంది, నేను తప్పు చేశాననేటటువంటి మాట దేవుడు ఎరుగు, అది తీసి పక్కన పెట్టండి, అతని కర్మ అతను కాలిపోతాడు, ఈ సంతోషం నాకు పీడ విరగడి తీయండి, ఎందుకంటే అతను నాకు కరెక్ట్ కాదు అని అంటాడు. దాంతోపాటు ఏమంటున్నాడంటే వాళ్ళు వాళ్ళ కుటుంబం ఎలా పోయినా పర్లేదు అంటే ఈ వాదన ఇంకా విడ్డూరంగా అనిపిస్తుంది. ఒకటి, ఆ అమ్మాయికి ఉండేటటువంటి కోరికలు ఎక్కువ తక్కువ అనేటటువంటిది అది తర్వాత మాట్లాడదాం. సంతోష్ గురించి మాట్లాడినప్పుడు అంత నిదానంగా ఇంట్రోవర్ట్గా ఉండేటటువంటి వ్యక్తులతో కొంతమంది ఇటువంటి ఆడపిల్లలు జెల్ అవటం కష్టం. పెద్దల వరకు రావు, హాస్పిటల్స్ వరకు రావు, డాక్టర్ల వరకు రావు, మ్యారేజ్ కౌన్సిలింగ్ల వరకు రావు. కానీ ఆ ఇంట్లోనే ఒక వాడి వేడితో కూడినటువంటి ఒక అంతర్యుద్ధం, కోల్డ్ వార్ అంటాం చూడండి, అది జరుగుతూ ఉంటుంది. సో దాన్ని తప్పించుకోవటానికి అతను ఈ పరిష్కారం వెతకకుండా అతను దూరం దూరం పరిగెట్టేటప్పటికి ఇంక ఈ అమ్మాయి మనసు విరిగిపోయి ఆ ఒంటరితనాన్ని ఉండ ఉండబట్టలేక ఈ అమ్మాయి బయట తిరగటం మొదలుపెట్టింది. సో ఇక్కడ ఇక్కడ కూర్చున్న తర్వాత ఎవరైతే కనుక రాహుల్ యొక్క పరిస్థితి ఇలా ఉంది, ఐదు రోజుల పరిచయం ఇక్కడితో కన్నా మనం చేతులు కడుక్కుని మన దారి మనం చూసుకుందాం అనుకోకుండా, నువ్వు నన్ను అన్యాయం చేసావు కాబట్టి నీ మీద నేను కేసులు పెడతానని చెప్పి బ్లాక్మెయిల్ చేసేటటువంటి మనస్తత్వం ద్వారా ఈ అమ్మాయి మానసిక పరిస్థితి ఇంకో విధంగా ఉంది అని అనుకో. దానికి మించింది ఏంటంటే కనుక ఈరోజు హైలైట్ ఐదు రోజుల్లో ప్రేమ, ఐదు రోజుల్లో వ్యవహారం నడిచింది అనేది కాకుండా ఇద్దరు పిల్లలు ఉండి కూడా ఇద్దరు పిల్లలు ఉండి కూడా మీరు వచ్చేంత వరకు పిల్లలు లేనటువంటి ఒక అమ్మాయిలాగా అతను అమ్మాయి వ్యవహరించటం, ఆ ఇద్దరు పిల్లల్ని ఆ సంతోష్ సాక్కోవటం అనేటటువంటిది ఇంకా విచిత్రంగా విడ్డూరంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎంత క్యారెక్టర్ పాడైనటువంటి, ఎంత అనాలోచితంగా ప్రవర్తించేటటువంటి ఆడపిల్ల అయినా కూడా ఎంత దిగజారుడు అనేటటువంటిది ఉండదు. అన్లెస్ అండ్ అంటే ఆ అమ్మాయి మెంటల్ ఎబిలిటీ అనేటటువంటిది కోల్పోయేది. ఆ మెంటల్ ఎబిలిటీ పోయింది, తనకి మానసికంగా తను తీసుకునేటటువంటి నిర్ణయాలు కరెక్ట్గా తీసుకోలేకపోతుందని మనకు ఎలా తెలుస్తుంది అంటే, ఇక్కడ కూర్చున్న తర్వాత ఇంతమంది ఒక ఐదుగురు ఆరుగురు కూర్చుని ఇక్కడ అమ్మ నువ్వు తప్పు చేసావు, అమ్మ నువ్వు తప్పు చేసావు అని అన్నా కూడా ఇప్పటికీ కూడా స్వాతి తను సమర్థించుకుంటూ పశ్చాత్తాపం పొందకుండా నేను చేసినటువంటి తప్పు తప్పు కాదు, నాకు నచ్చినటువంటి వ్యక్తితోనే కంటిన్యూ అవుతాను, ప్రపంచం ఎలాగన్నా పోనీయండి అని చెప్పి బెదురు భయం లేకుండా సొంత కన్న తండ్రి ఎదురుగుంటానే మాట్లాడుతుంది చూడండి. అది అన్నిటికంటే విచిత్ర విడ్డూరమైనటువంటి పరిస్థితి. దాన్ని బట్టి నా ఆలోచన ఏంటంటే కొద్దిగా ఈ అమ్మాయికి కొద్దిగో అంటే కనుక అందరు నవ్వుతారేమో, కొద్దిగా అమ్మాయి మానసిక పరిస్థితిని మనం విశ్లేషించి దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ఇప్పిస్తే కనుక ఈ అమ్మాయి జీవితం మీ కన్న కూతురు యొక్క పరువు ఎలా బాగు ఉంటుందో మనం పక్కన పెడితే, ఇటువంటి మగాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆడవాళ్ళు వస్తే కనుక మెట్రోలో లెగిసి సీట్ ఇస్తే కనుక ఇలా ఇరుక్కుపోయేటటువంటి పరిస్థితి రాకుండా వేరే మగవాళ్ళని మనం కాపాడినటువంటి వాళ్ళని, వేరే ఆడవాళ్ళ కుటుంబాలని కాపాడినటువంటి వాళ్ళం అవుతాం. సత్య గారు, సంతోష్ ఇప్పుడు ఎలా ఉందండి సంతోష్? ఈ అమ్మాయి ఓకే, ఈ అమ్మాయికి మానసిక పరిస్థితి బాగాలేదు కాబట్టి ఇలా వ్యవహరించిందని అనుకోవచ్చు, కానీ మరీ సొంత భార్య ఇలా చేస్తూ ఉంటే కనుక ఒక ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్తో కాన్ఫిడెంట్గా ఇక్కడ చేతులు కట్టుకుని మీరు కూర్చుని, ఏమండి అవునండి నేను ముందే ఎక్స్పెక్ట్ చేశానండి, మా అమ్మాయికి కొద్దిగా కోరికలు ఎక్కువ కాబట్టి నేను నా బిజినెస్ పని నేను చూసుకుంటున్నాను, ఇప్పుడు ఆ అమ్మాయి వెళ్ళిపోయింది ఏమనుకుంటున్నావు అంటే ఏమో తెలియదండి అంటే గట్టిగా ఆ అమ్మాయి చేసినటువంటి తప్పును నిలదీనటువంటి మీ మనస్తత్వం, అదేవిధంగా నా భార్య నాకు కావాలి అనేటటువంటి తత్వం కనిపించకపోవటం, ఈ అమ్మాయిని నా జీవితంలో తరిమేసి నా పిల్లల్ని నాకు ఇప్పించేయండి అనేటటువంటి ఆలోచన శైలి ఎక్కడా కూడా కనిపించపోయేటప్పటికీ మీ అతి నిదానమైనటువంటి మనస్తత్వం కూడా ఈ అమ్మాయి హైపర్ యాక్టివిటీకి తోడయిందేమో అనేటటువంటిది అనిపిస్తుంది. అంటే తను కోరుకున్నది, తను ఆశించింది అనేది. సరే, చాలామంది మగవాళ్ళు ఇలా ఉండరండి, అటువంటి ఆడవాళ్ళు అన్ని వెళ్ళిపో అలా వెళ్ళిపోతారంటే నేను రెండు జత కలుపుతున్నాను. అంటే మీ నిదానమైనటువంటి మనస్తత్వం, మీకు కళ్ళెదురుకుంటే ఒక పెద్ద ఆటం బాంబు పేలినా కూడా ఎటువంటి చలనం లేనటువంటి మీ మనస్తత్వం ప్లస్ ఈ అమ్మాయి యొక్క స్పీడ్, ఈ రెండు జతకలటం వల్ల ఈరోజు ఈ పరిస్థితి ఏర్పడింది. ఈ అమ్మాయి మానసిక పరిస్థితి వల్ల ప్రధానంగా ఈ పరిస్థితి ఏర్పడిందని నేను చెప్తున్నాను సార్. ఇప్పటికైనా కూడా సరైన నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే కనుక ఆ అమ్మాయికి ట్రీట్మెంట్ ఇప్పిస్తే కనుక ఆ అమ్మాయి నేను స్వీకరించడానికి ట్రై చేస్తానండి అని అన్నా కూడా ఏ ట్రీట్మెంట్ కూడా ఆ స్థాయిలో ట్రీట్మెంట్ ఇచ్చేసి మళ్ళీ మీ పక్కకు వచ్చేసి నా భార్య నా భర్త అనుకునేటటువంటి స్థాయికి ఏ ట్రీట్మెంట్ తీసుకెళ్ళదు. కొంతవరకు ఈ అమ్మాయి మానసిక పరిస్థితి మార్పు చేసి ఆ విపరీతమైన ధోరణి తగ్గించచ్చేమో కానీ ఆ పిల్లలకు ఒక తల్లిలాగో ఒక ఐడియల్ సిచ్యువేషన్ మీరు ఊహించుకోవటం కరెక్ట్ కాదు. ట్రీట్మెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ అమ్మాయి ఇప్పటికైతే కనుక మీరు వద్దు అనుకుంటుంది కాబట్టి ఆవిడ కావాలి అనే నిర్ణయం జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఇంకా రాహుల్, నీ విషయానికి వస్తేనన్నా బహుశా this is a story and a lesson for a lot of people. చాలా మందికి ఇది ఒక పాఠమేమో. భార్య ఇక్కడ ఏంటంటే ఆ అమ్మాయి కేవలం వచ్చేసిందండి, మందు బాటలు తీసుకొచ్చింది, పడుకుంది, బ్లాక్. నో నో, ఒక చేత్తో చప్పట్లు కొట్టలేము, రెండు చేతులతోనే కొట్టాలి చప్పట్లు. ఇక్కడ నువ్వు జత కలిసి నువ్వు కోరుకుంటేనే ఆ అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి మానసిక పరిస్థితి బాగోకపోవటం ఏంటి, మందు బాటలు తీసుకొచ్చి మీ ఇంటికి వచ్చి కూర్చోవటం ఏంటి, అదే టైంలో మీ వైఫ్ లేకపోవటం ఏంటి, ఇంత కోఇన్సిడెన్స్లు ఉంటాయా? ఉండవు. నువ్వు కూడా కక్కుర్తి పడ్డావు, నువ్వు కూడా ఆశపడ్డావు, మాకేమనిపిస్తుంది అంటే బహుశా నీకు కూడా ఇది ఫస్ట్ టైం కాదేమో, మీ ఆవిడ లేనప్పుడు ఇటువంటి ఆఫర్స్ వచ్చినప్పుడు నువ్వు చాలాసార్లు కాలింగ్ బెల్ కొడితే తలుపులు తీసావనుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే ఆ అమ్మాయి వైపు వేలెత్తి చూపెట్టి ఇప్పుడు చేతులు కాలిన తర్వాత ఏం చేయాలి అని మా దగ్గర కూర్చునే బదులు అసలు ఎందుకు ఒక పవిత్రంగా ఉన్న నడిచేటటువంటి మీ ప్రయాణంలో ఒక ముక్కు మొహం తెలియనటువంటి ఆడపిల్ల మీ ఇంటికి వచ్చి మీతో శారీరకంగా కలిస్తే దాని యొక్క పరిణామాలు కేవలం కేసులే కాదు, అక్కర్లేనటువంటి రోగాల వరకు కూడా పోతుంది అనేది కూడా గుర్తుపెట్టుకోండి. నేనేం మాట్లాడుతున్నానో మీకు తెలుసు, అర్థమైందండి? ఇప్పటికీ కూడా మీ భార్యకి ఈ అంశం తెలియదు కాబట్టి ఎప్పటికైనా కూడా ఇటువంటి అడ్డదిడ్డమైనటువంటి దోవల్లో పోయి ఆడపిల్ల ఆటోమేటిక్గా వస్తుంది, టోటల్గా అడ్వాంటేజ్ తీసేసుకుందాం అని అనుకోకండి. అంత ఈజీగా వచ్చేటటువంటి ఆడపిల్ల వెనకతలో ఒక పెద్ద కథ ఉంటుంది. ఆ కథ వెనకతలో భయంకరమైన పరిణామాలు ఉంటాయి. ఈ అమ్మాయి ఎప్పటికీ కేసులు వేయలేదు, వేస్తాను జాగ్రత్తగా అంటుంది. ఆ అమ్మాయికి వెళ్ళి ట్రీట్మెంట్ ఇస్తే కనుక బహుశా ఆ ఆలోచనని విరమించుకుంటుంది అనేది నా భావం. కానీ మీరు నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి? ఇక్కడ ఆ అమ్మాయి తండ్రి ఇక్కడ కూర్చున్నాడు, మీ భార్యను ఇక్కడ కూర్చోబెడదామా పిలిపించి తలెత్తుకుని మాట్లాడగలరా ఆవిడతో? రేపొద్దున మీతో కాపురం చేస్తుందా? పిల్లలు మీకు మీ మొహం చూడనిస్తుందా? అర్థం చేసుకోండి. ఓకే మేడం, ఈ అమ్మాయికి అయితే ట్రీట్మెంట్ అనేది అవసరం.
Thank you sir.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.